మీ బిజినెస్ కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
Hi friends, so once again welcome back to our channel Mana Bazar. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ New Lagan Shah sarees దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, 7th నుంచి 17th వరకు ఆఫర్స్ ఇస్తున్నారు. ఈ రోజు 7th అండి, అంటే మేము ఈ రోజు షూట్ చేసినాం వీడియో.
వీడియో ఈరోజు షూట్ చేస్తున్నాం.
3 అవర్స్ అయింది.
3 అవర్స్ అయింది. 3 అవర్స్ లో పొజిషన్ చూడండి, స్టాక్ సగం అయిపోయింది.
సగం అయిపోయింది. బ్యాక్ సైడ్ కూడా క్యాటలాగ్స్ అయితే ఫుల్ ఉన్నాయండి.
క్యాటలాగ్స్ కూడా తగ్గిపోయాయండి,
సో కంప్లీట్ మొత్తం తగ్గిపోయినాయి ఇక్కడ చాలా.
తగ్గిపోయింది
అంటే విత్ ఇన్ 3 అవర్స్ లోనే ఎంత మంది పర్చేస్ చేస్తున్నారు అంటే ఒకటే అండి కారణం ఏంటంటే ట్రస్ట్.
ట్రస్ట్.
సార్ వాళ్ళు ఇచ్చే క్వాలిటీ, సార్ వాళ్ళు ఇచ్చే ప్రైస్ అన్నమాట, అంతే. అండ్ సో ఈ రోజు కూడా మీ అందరి కోసం సూపర్ వెరైటీస్ అయితే తీసుకొచ్చేసారు. సో ఎంత రేట్లో సార్ ఈ రోజు ఏం ఆఫర్స్ ఇస్తున్నారు?
ఈ రోజు కూడా చాలా మంచి వేడివేడి పకోడీ ఐటమ్సే ఉన్నాయి.
అవునా?
ఇది చూడండి, ఈ రోజు అవును అందరూ వేడివేడి పకోడీ అంటున్నారు, ఇంకా న్యూస్ ఛానల్ వాళ్ళే రాలేదు ఇంకా, అంతే.
చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా కూడా మీ డైలాగ్ అనేది కాపీ అయిపోయింది. ఓకే
ఇది చూడండి, 9th ఈరోజు 9వ తారీఖు. మీరు 9వ తారీఖు నుంచి ఇంకా 17 వరకు ఇలాగే ఈరోజు కూడా మంచి మంచి వెరైటీస్ ఆఫర్ రేట్లో ఉన్న ఐటమ్స్ చూపిస్తానండి. ఇలాంటి రకాలు డైలీ స్టాక్ వస్తూనే ఉంటుంది. మీరు అక్కడ కూడా పొజిషన్ చూసుకోవచ్చండి. ఇక్కడ చూడండి పొజిషన్, అక్కడంతా ఆన్లైన్ ప్యాకింగ్ అనేది జరుగుతుంది. అక్కడ లేడీస్ అందరూ ఆన్లైన్ ప్యాకింగ్ చేస్తున్నారు. మొత్తం పొజిషన్ కూడా అలా ఉందన్నమాట. టోటల్గా అలాగా ప్యాకింగ్ అవుతుంది, స్టాక్ వెళ్తుంది. బల్క్గా ఎలా అయితే ఆర్డర్స్ వస్తున్నాయో అలా స్టాక్ వెళ్తూనే ఉందండి.
సార్ ప్యాకింగ్ కూడా చూసుకోవచ్చు, జస్ట్ ఇలా అన్ని పెద్ద పెద్దగానే తీసుకెళ్తున్నారు, ఎందుకంటే ఆఫర్స్ లో వస్తున్నాయి కాబట్టి.
ఇక్కడ పెద్ద పెద్ద పార్సల్స్ ఇక్కడ చూసారు. ఇక్కడ ఇగోండి ఆన్లైన్ బుక్ అయిపోయింది, వాళ్ళు ఇంకా డెలివరీ అవ్వాలన్నమాట. ఇక్కడ ప్యాక్ చేసి పెట్టారు. ఇక్కడ ఈ రోజు ఇంకా 3 అవర్స్ అయ్యాయండి. ఇక్కడ చూడండి, ఇంకా 3 అవర్స్లోనే స్టాక్ ఇంకా వెళ్ళిపోయింది చాలా మటుకు. ఇప్పుడు ఇదంతా ప్యాకింగ్ అయింది, ఇది కూడా స్టాక్ వెళ్తుంది అనమాట. ఇంకా ఈ రోజు రకాలు కూడా మోడల్స్ కూడా చూపిస్తా. దానికి ముందు అడ్రస్, మదీనా సర్కిల్ కి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్ లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకున్న వెంటనే లెఫ్ట్ లో రైమాండ్ షోరూమ్ కనబడుతుంది, బాగా గుర్తు పెట్టుకోండి. కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉంది. దాని పక్కన ఒకటే గల్లీ, ఒకటే సంది, ఒకటే వీధి ఉందండి. ఆ వీధిలోని ఒకటే పెద్ద building warehouse, only Lagan Shah sarees warehouse కనబడుతుందండి. షాప్ కి రావడానికి చాలా ఈజీ అడ్రస్. ఇంకా ఆన్లైన్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ టీమ్ అనేది సపరేట్ గా పెట్టాం. మీకు ఆన్లైన్ అనేది మేము అయితే బ్రేక్ చేయము, కంటిన్యూగా ఇస్తూనే ఉంటాం.
అంతకుముందు ఏంటంటే కొంచెం రెస్పాండ్ అంటే ఇంత క్రౌడ్ లో కొంచెం రెస్పాన్స్ ఉండేది కాదు,
ఎక్కువ క్రౌడ్ అవడం కారణంగా ఏంటంటే బ్రేక్ చేయవలసింది, అంటే అలా బ్రేక్ చేసాము మధ్యలో, అలా అయింది.
కొంచెం డిస్టర్బెన్స్ అయింది.
ఇప్పుడు ఈసారి కాదు, ఎందుకంటే టీం అంతా సపరేట్గా పెట్టేసాం.
కానీ ఇప్పుడు కాదు.
వాళ్ళు ఓన్లీ మీ ఆన్లైన్ గురించి వెయిట్ చేస్తుంటారు, మీకు అందిస్తుంటారు. వెయిట్ చేయడం అయితే వాళ్ళు బిజీలోనే ఉన్నారు ఇంకా ఫుల్గా.
అవును sir.
ఈరోజు వేడివేడి పకోడీ ఐటమ్స్, ఇది క్యాట్లాగ్లోని ఇది కూడా 550 రూపీస్ రేంజ్ ఐటమ్ అండి. ఇలా మేడం Fabric చూడండి ఎంత బాగుందో,
Okay sir. So smooth fabric and చక్కగా షార్ట్ బోర్డర్ ఇచ్చారు.
smooth fabric, విస్కోస్ మెత్తగా ఉంది క్లాత్.
అవును
మధ్యలో pattern lines, two sides contrast border వచ్చి ఇది చూడండి, మీకు సిల్వర్ విస్కోస్ బార్డర్ కూడా ఉందండి.
చూడండి. అవును సార్.
ప్రింట్ కూడా డిజైన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
Okay sir.
ఇందులో మేడం కలర్ మ్యాచింగ్ చూడండి, ఇలాగా టోటల్గా 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ఇది చూడండి టోటల్గా 8.
ఓకే.
ఈ రోజు అయితే ఫుల్గా ఇంకా హడావుడి ఐటమ్సే ఉన్నాయి. ఇందులో ఇంకొక డిజైన్ చూడండి.
ఇంకొక డిజైన్.
ఈ వీడియో కూడా చాలా హడావుడిగా వేస్తున్నామండి, ఎందుకంటే ఫుల్గా క్రౌడ్ ఉన్నారు. ఇప్పటికిప్పుడే వేడి వేడి పడి పార్సల్స్ ఇప్పుడు ఓపెన్ చేసి తీసామన్నమాట. జస్ట్ ఇంకా 1-5 minutes కూడా కావట్లేదు ఇది పార్సల్లో.
జస్ట్ అంతే. అవును.
మేడం ముందే ఓపెన్ చేసాం, తీసాం, చూపిస్తున్నాం. ఇది చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్.
ఇందులో కూడా మీరు కలర్స్ చూసుకోవచ్చండి. టోటల్గా ఇందులోని ఇక్కడ 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్, అంటే సేమ్ క్యాట్లాగ్ లాగా అనమాట. మీకు 8 కలర్స్ది లాగా మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
ఓకే సార్.
సెట్ వైజ్గా మీకు మంచి cover packing with photo ప్యాకింగ్లో వస్తుందండి. ఇది
సో మరి ఇంకెందుకు సార్ లేట్ చేయడం, ఫస్ట్ ప్రైస్ ధూమ్ ధడాకా సేల్లో
ధూమ్ ధడాకా sale price only 299 rupees.
299.
299
ఈజీగా 500 ఉంటుంది సార్.
ఈ ఉంది కూడా, ఎందుకంటే పట్టుకొని బట్టెలా పట్టుకొని చూడండి, క్వాలిటీ చూడండి, క్వాలిటీయే చెప్తుంది ఎలా ఉందో, క్వాలిటీయే చెప్తుంది.
500, 550 పక్కా తెలుస్తుంది ఆ ఫీల్. అవును,
మీరు నా దగ్గర 299 తీసుకెళ్ళి ఈజీగా మీరు ఒక్కొక్క చీర రిటైల్లో 550లో ఈజీగా అమ్ముకోవచ్చు.
ఈజీగా సేల్ చేయొచ్చండి, మంచి ప్రాఫిట్.
సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి ప్రాఫిట్ అవుతుంది,
సో సెమీ హోల్సేల్ గా కూడా చక్కగా మీ సెట్ టు సెట్ కూడా సేల్ చేసేసుకోవచ్చు కావాలంటే.
చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐటమ్ మేడం లిలిన్లోనే సూపర్ క్వాలిటీ సూపర్ డిజైన్ అండి.
ఓకే.
లాస్ట్ మనం మొన్నేమో 310 రూపీస్ కూడా చూపించాం.
అవును.
ఈ రోజు నేను చూపిస్తా మీకు ఇంకా ధడాకా ధడాకా సేల్. అంటే ధూమ్ ధడాకా ఏమవుతుందంటే కంటిన్యూ అవుతున్న కొద్దీ ధడాకా ధడాకా అవుతుంది అనమాట, అలా ఉంది. ఇచ్చోండి టోటల్ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే.
టోటల్ డిజిటల్ ప్రింట్ ప్లస్ మంచి బ్లౌజ్ కూడా డిజిటల్ది.
ఇట్లా బ్లౌజ్ కూడా వస్తుంది.
ఒక డిజైన్ కాదు, అన్ని డిజైన్లు ఇలాగా మెరుస్తూ ఉంటాయి, కలకల్లాడుతూ ఉంటాయి. ఇలాగా డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయో. కొంగు శారీ design model super quality super design అండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ.
ఎంత బాగున్నాయి చూసారా, ఇది కూడా
ఇందులో మీకు ప్యాకింగ్ స్టైల్ మోడల్ కూడా ఎలా వస్తుందో చూపిస్తాను. ఇది చూడండి, colours designs different different colours, different different designs. అది కూడా డిజిటల్ ప్రింట్. డిజిటల్ ప్రింట్ అని పేరు పడిపోతే మీకు 600, 700, 800కి రేంజ్ తక్కువ ఉండదు మార్కెట్లో.
ఈజీగా ఉంటది ఖచ్చితంగా అదైతే.
ఇగోండి, ఎందుకంటే డిజిటల్ ప్రింట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది, అందరికీ తెలుసు కూడా.
అవును.
ఇందులో వచ్చే కలర్ డిజైన్స్ ప్లస్ బండల్స్, ఇలా ప్యాకింగ్ బండల్స్ ఉంటాయండి మీకు. ఇలా చూసుకోవచ్చు, 10 పీసెస్ the bundle.
ఓకే సార్.
మీకు ఎన్ని బండల్స్ కావాలంటే మీరు అన్ని బండల్స్ తీసుకోవచ్చు.
మరి cost sir?
Only 275 rupees.
275.
275, 275 రూపాయలు
so చూడండి, మీరు నార్మల్గా అయితే ఒక్కొక్క సెట్ కొనుక్కుంటారు, కానీ మీరు ఒక సెట్ ధరలో రెండు సెట్లు తీసుకోవచ్చు సార్ వాళ్ళు ఇచ్చే ఆఫర్ ప్రైస్లో.
అంతే. ఈజీగా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు సెట్ వైజ్లో తీసుకుంటారు కదండి, 6 పీస్ 8 పీస్ సెట్ ఉంటుంది.
అవును సార్. అవును.
మీరు అలాంటి 10 డిజైన్స్ తీసుకోవాలంటే 80 పీసెస్ తీసుకోవాలా. ఇందులో మీకు 10 డిజైన్లు కావాలంటే 10 చీరల్లో ఒక బండల్ తీసుకుంటే 10 డిజైన్స్ వచ్చేస్తాయి మీకు.
10 డిజైన్స్ వస్తాయి.
అది కూడా రేట్ మళ్ళీ 275 రూపీస్, 275.
అవును.
మేడం ఈరోజు ప్యూర్లో ప్యూర్ అనమాట. ఇది pure original Banaras pure silk అండి ఇది.
ఓకే.
ఇందులో స్పెషాలిటీ ఏంటంటే క్రషింగ్, కొంగులో బార్డర్లో క్రషింగ్ వస్తుంది.
బార్డర్లో క్రషింగ్ వచ్చింది కదా. ఓకే.
శారీలో లేదు, ఓన్లీ బార్డర్లో క్రషింగ్, ఓన్లీ బార్డర్లో క్రషింగ్.
అవును, ఓన్లీ బార్డర్లో.
ఓకే.
కొత్త మోడల్, కొత్త డిజైన్ అండి ఇది. మళ్ళీ బ్లౌజ్ కూడా క్రషింగ్, ఇలా చూడండి, బ్లౌజ్లో కూడా క్రషింగ్.
ఓకే సార్, చాలా బాగుంది.
అంటే న్యూ కాన్సెప్ట్, న్యూ డిజైన్, ఇప్పుడు వరకు రాలేదండి, కొత్తగా వచ్చింది మోడల్
అవును. లేదు సార్, ఎక్కడన్నా శారీలో క్రషింగ్ చూసింటారు కానీ బోర్డర్లో క్రషింగ్ ఉండదు.
అంతే. ఇది ఓన్లీ బార్డర్లో క్రషింగ్ ప్లస్ ఒకటే డిజైన్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా బాగుంటుంది. ఇందులో మా అక్క చెల్లెళ్ళు కావాలంటే 4 పీస్ సెట్ ఉంటుంది, సెట్ తీసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని సెట్లు తీసుకోవచ్చు. Super model, super quality. మీరు బయట చూసుకోండి, 2500 రూపాయల రేంజ్ ఉందండి షోరూమ్స్లో అయినా బయట అయినా. మీకు మనం ఇస్తున్నాం wholesale to wholesale price only 860 rupees.
అవును సార్. 860.
860
860 ఎక్కడ, 2500 ఎక్కడ చూడండి అస్సలు.
ఎక్కడ చూడండి. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్, ఇది కూడా ప్యూర్ అండి. ప్యూర్ కంచి సిల్క్ అనేది మోడల్లోనే ఈ బార్డర్ చూడండి, ఈ బార్డర్ చూస్తే మీకు గుర్తొస్తుంది, ఇది ప్యూర్ కంచి సిల్క్లో వస్తుందండి, గుర్తుపట్టచ్చు.
అవును సార్, బోర్డర్ చూడంగానే ఈజీగా గుర్తుపట్టేయచ్చు.
ఈ ప్యూర్ మోడల్ ఇది కూడా 2500 రూపీస్ రేంజ్లో ఉన్న ఐటమ్ ఈరోజు స్పెషల్ ఆఫర్లో ఉందండి. ఇది చూడండి, అది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైను, మోడల్, క్వాలిటీ ఇలా వస్తుందండి.
ఓకే.
ఈ డిజైన్ ఫుల్ ప్యూర్లో అయితే ఫుల్గా డిమాండ్గా సేల్ అవుతుందండి.
అవును.
మనం మా అక్క చెల్లెల గురించి చాలా తక్కువ రేంజ్లో తెచ్చాను. ఓన్లీ 4 పీస్ సెట్ అనమాట ఇది.
ఓకే, చిన్న set.
4 piece set
మరి కాస్ట్ reveal చేయండి.
cost only 490 rupees.
490యా?
490, 490 రూపాయలు.
సార్ని చూస్తే నిజంగా అంటే అసలు ఆ ప్రైజెస్ చూస్తుంటే అసలు ఎక్స్పెక్టే చేయలేమండి.
ఎక్స్పెక్ట్ చూస్తే చేయలేరు,
నెక్స్ట్ ఏం మాట్లాడాలనేది కూడా రాదు, అక్కడికి స్ట్రక్ అయిపోతే మర్చిపోతాం.
రాదు, మర్చిపోతారు, అక్కడే స్ట్రక్ అయిపోతారు అందరూ. అంటే మోడల్ క్వాలిటీ కూడా అలా ఉంటుంది.
ఓకే. అవును.
నెక్స్ట్ మేడం, ఇది మన రెగ్యులర్ మీనాలోని కొత్త డిజైన్లు వచ్చాయన్నమాట అప్డేట్గా. ఇప్పుడు ఏంటంటే ఈ హడావిడి సందడిలోని చాలా మంది ఎన్నో రకాలు, ఇప్పుడు చాలా మంది ఇప్పుడు చాలా ముందు వీడియో చూసి కూడా వస్తారు, సార్ ఈ వీడియో ఈ ఐటమ్ కావాలంటారు,
ఓకే సార్. అవును. సో మీరు కూడా ఎక్కువ ఎక్కువ కొని పెట్టేసుకోండి, ఎందుకంటే ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు మీరు తర్వాత నిదానంగానే సేల్ చేసుకోవచ్చు.
అంతే రాదు, చేసుకోవచ్చు.
ఫస్ట్ మంచి ఆఫర్ ప్రైస్లో పర్చేస్ చేసుకుంటే.
ఇది చూడండి, ఇది బ్లౌజ్, ఇది ఇలాగా బ్లౌజ్.
ఓకే
మీరు మేడం నమ్ముతారో లేదో ఒక మాట చెప్తాను, First bill మాకు ఈ ఆఫర్ ఫస్ట్ బిల్లే 1,75,000 ఒక బిల్ పడింది, offer bill First bill.
sir. Offer bill, first bill.
ఎలా అంటే ఆ Madam call చేసి నా క్యాటలాగ్స్లో ఒక 200 సారీస్, ఈ బ్లౌజ్ వర్క్లో 200 సారీస్, అందులో ఒక 300 సారీస్ అలా ఆర్డర్ ఇచ్చి తీసేసుకున్నారు.
Okay. Okay.
ఎంత 5 మినిట్స్లోనే మళ్ళీ 1,75,000 బిల్ అయింది. ప్యాక్ చేసాం, స్టాక్ కూడా ఫాస్ట్గా పంపించాం. 3 గంటల్లో స్టాక్ కూడా వెళ్ళిపోయింది మేడంకి. అంత ఫాస్ట్గా డెలివరీ చేసాం అవుట్ ఆఫ్ నుంచి.
Okay.
ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, అలా తీసుకుంటున్నారు.
అవును సార్.
మేడం చెప్పేలాగా మీరు డబల్ డబల్ తీసుకొని పెట్టుకోవాలండి. ఈ ఆఫర్లో అంటే మళ్ళా మళ్ళా రావు ఆ రేటులో.
ఎందుకంటే ఈ ఆఫర్లు మళ్ళా రావు కాబట్టి, ఎందుకంటే మీరు మంచిగా ఇప్పుడు ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చండి తర్వాత కూడా నిదానంగా అలా.
ఇది మేడం 425 రూపీస్ రెగ్యులర్ ఐటెంలోనే చాలా బాగుంటుందండి.
Okay sir.
Next madam pure softy, ప్యూర్లో pure quality మెత్తగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
Pure softy.
ఇందులో సిల్వర్ గోల్డ్ అన్నీ వస్తాయి. రిచ్ పళ్ళు ఐటము ఇది చూడండి, రిచ్ పళ్ళు మొత్తం కంప్లీట్గా శారీ. ఇది చూడండి,
చాలా బాగుంటుంది ఇది కూడా.
చూడండి, ఇది brocade blouse, heavy brocade blouse.
Brocade blouse. Okay sir.
ఇందులో అయితే ఇంకా కలర్స్ డిజైన్స్ ఇలా మారిపోతూ ఉంటాయండి. చాలా డిజైన్స్ వస్తాయి. ఇందులో కూడా మినిమం 4 పీస్ది మీకు బండల్ సెట్ ఉంటుంది.
Silver, గోల్డ్, జరీ అన్ని రకాలు ఉంటాయి.
అన్నీ చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్, కలర్స్.
ఓకే. 4 పీస్ తీసుకోవచ్చా సార్ ఇందులో?
ఇందులో 4 పీస్ సెట్ ఉంటుందండి.
Okay.
కంపల్సరీగా సెట్ టు సెట్ ఉంటుంది. ఎన్ని సెట్లు కావాలంటే అన్ని సెట్లు మీరు నచ్చిన డిజైన్ నచ్చిన సెట్ తీసుకోవచ్చు అనమాట. ఇందులోని ఇలా నచ్చిన పీస్ కాదు, నచ్చిన సెట్.
Okay.
ఇలా చూడండి, ఇలా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా.
Okay sir.
ప్రైస్ మీకు madam 550 rupees, 550.
550. Okay sir.
Next Banaras కాన్సెప్ట్లో new model, new design, new variety అండి. సిల్వర్ జరీ బార్డర్ వస్తుంది, కొంగుకి ఇలాగా టజల్స్ కూడా ఉంటాయండి. మొత్తం ప్రింట్ వచ్చి సీక్వెన్స్ వర్క్ కూడా ఉంటుంది లోపల.
Okay. అవును.
చూడండి, వర్క్ ఉంది
ఆల్ ఓవర్ సీక్వెన్స్ లైన్స్ వచ్చినాయండి మనకి వర్క్ అనేది.
చూసారా? మీకు 2 రోజుల్లోనే అన్ని రకాలు ఎలా మారిపోయి చూడండి.
అవును సార్.
ఇదేమో బ్లౌజ్.
బ్లౌజ్ అసలు మొన్న వచ్చినప్పటికి ఇప్పటికి 2 డేసే కదా సార్ just, అంటే 1 డే గ్యాప్ అండి, సెకండ్ day వచ్చేసాం అంతే.
2 days, just 2 days, 1 day, second day వచ్చారు. ఇంకా ఏంటంటే మళ్ళీ ఈరోజు షూట్ చేస్తే ఇంకా 2 డేస్కి అప్లోడ్ అవుతుంది కదండి.
అవును. అప్లోడ్ అవుతుంది కాబట్టి.
ఇందులో మేడం సింపుల్గా 4 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. చాలా బాగుంటుంది model.
Okay sir. Cost sir?
Only 440 rupees, 440.
440. Okay.
Next మన బ్రాసో పట్టులోని మధ్యలో మీరు light colour matching, deep colour matching తీసుకున్నారు. ఇప్పుడు ఇంకా డార్క్ కలర్ మ్యాచింగ్ అండి, చాలా బాగుంటుంది. సూపర్ క్వాలిటీ రిచ్ పళ్ళు ఐటమ్. అంటే ఈ పెళ్లి సందడిలోని పెళ్లిలో మ్యారేజెస్లో ఇలా బ్రాసో ఐటమ్స్, పట్టు ఐటమ్స్, బిగ్ బార్డర్ ఐటమ్స్ పెట్టడానికి ఇవ్వడానికి చాలా బాగుంటాయి, గ్రాండ్గా కనబడతాయి మీకు.
Okay. అవును.
చూడండి, ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి. బ్లౌజ్ హ్యాండ్స్కి బార్డర్ కూడా ఉంటుంది. డిజైన్ చూడండి, దీని బార్డర్ లుక్ చూడండి, ఇందులో ఉన్న కలర్ మ్యాచింగ్ చూడండి, సూపర్గా ఉంటాయి. కలర్స్ అయితే చాలా బాగుంటాయండి. అన్ని కూడా మంచి ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్. ఇలా చూడండి, అన్ని కూడా 6 కలర్స్ the matching set, అన్ని మంచి మంచి డార్క్ కలర్స్. మేడం ప్రైస్ ఇవి ఓన్లీ 440 రూపీస్, 440.
440. Okay sir.
ఇంకా మేడం ఇంకొక పట్టు ఐటమ్ ఉందండి ఇక్కడ, అది కూడా చాలా బాగుంది. పట్టులోని ఇది ప్యూర్ కంచి సిల్క్ పట్టు ఏమో ఉంది, చాలా బాగుంది. ప్యూర్ పట్టు అని వచ్చింది, కొత్త డిజైన్. ఇది కూడా ఇప్పుడే జస్ట్ పార్సల్ ఓపెన్ చేసాం. ఇది మధ్యలో మనం ప్లాస్టిక్ బాక్స్లో 1300 రేంజ్లో ఇచ్చామండి ఈ డిజైన్.
Okay. అవును.
అదే వెరైటీ మీకు ఈరోజు ప్యూర్ సిల్క్ పేరుతో ఉంటుందండి. ఇది ఐటమ్ పేరు ప్యూర్ సిల్క్.
ప్యూర్ సిల్క్ మనకి మీనా డిజైన్ వచ్చింది, బిగ్ బోర్డర్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు.
సిల్క్ చాలా బాగుంది, బిగ్ బార్డర్ కూడా ఉంది, బ్రోకెట్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి.
అవును.
ఇందులో మీకు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, డిజైన్స్ కూడా ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడండి కలర్ మ్యాచింగ్. ఇంకొక డిజైన్ కూడా ఉందండి ఇందులో. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది, సూపర్ ఉందండి డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఫ్యాన్సీ డిజైన్ ఇది, Super ఉంటుంది డిజైన్ క్వాలిటీ సూపర్ ఉంటుంది.
Okay sir.
చూడండి ఇలాగ మొత్తం మీకు ఇందులో 4 4 కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి. ప్యూర్ సిల్క్ పేరుతో ఉంటుంది, చాలా బాగుంటుంది. న్యూ డిజైన్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మీకు చాలా చాలా తక్కువ, ఓన్లీ 830 రూపీస్, 830 ఓన్లీ.
830 ఓన్లీ. అసలు అన్నీ అండి, ఇది ఆఫర్ ఉంది, ఇది ఆఫర్లో లేదు అనుకోవడానికి లేదు ఇక్కడ.
అన లేదు, అన్ని రకాలు మీకు ఆఫర్లోనే, తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని రకాల ఆఫర్లో ఉన్నాయి.
డైలీ వేర్ నుంచి పట్టు చీరల వరకు.
ఇచ్చోండి, ఇదైతే ఇంకా మన స్పెషల్లో స్పెషల్ వెరైటీ అందరికీ తెలుసు.
ఓకే. స్పెషల్. అవును.
ఇవి ప్యూర్ జార్జెట్లో సిల్వర్ బూటీ item, super quality, super design, plus brocade blouse వస్తుందండి.
Brocade blouse.
ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ అయితే ఇంకా ప్రతిసారి న్యూ న్యూ కలర్ మ్యాచింగ్లో వస్తుందండి. ఈ ఐటమ్ క్వాలిటీ సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి. ప్రైస్ ఓన్లీ 660 రూపీస్, 60 రూపాయలు Madam.
660. Okay sir.
ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే మన డోలా ఫాయిల్లో న్యూ డిజైన్ విత్ టజల్స్తోని సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇది కొంగుకి టజల్స్ Plus మొత్తం మీకు రిచ్ పళ్ళు స్టైల్లో కొంగు, బార్డర్ కూడా బిగ్ బార్డర్, డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
Okay sir. అవును.
ఇది ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి, సూపర్గా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని హెవీ టజల్స్తోని మంచి కలర్ మ్యాచింగ్ అండి. సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇది చూడండి, ఇలాగా చాలా బాగుంది కలర్ మ్యాచింగ్. ఇందులో మొత్తం మీకు 8 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుందండి.
డార్క్ కలర్ మ్యాచింగ్ అండి.
అన్ని డార్క్ కలర్స్ సూపర్ ఉన్నాయి కండి. కలర్స్ చూసారో ఎంత బాగున్నాయో.
అవును, చాలా beautiful.
ఓన్లీ 290 రూపీస్లో, 290.
290 only. Okay sir.
Next variety madam, ఇది కూడా మనం ప్యూర్ పట్టులో వచ్చే మోడలు, చాలా చాలా తక్కువ రేంజ్లో ఉందండి. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి.
ఓకే.
ఇది చూడండి, మొత్తం కొత్త డిజైన్,
చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కగా ఏంటంటే లైట్ కలర్ మీద ఇట్లా డార్క్ కలర్ అనేది మనకి ఎంబోజింగ్ అనమాట.
డార్క్.
కంప్లీట్ ఇదంతా కూడా వీవింగ్ అండి. చూడు.
ఇందులో కలర్స్ చాలా బాగుంటాయండి, చాలా మంచి Fancy colours ఉన్నాయి.
Okay sir.
ఇలా చూడొచ్చు మీరు, సూపర్ కలర్ చార్టు. ఇది చూడండి, ఇలాగా ఇందులో మొత్తం ఇందులో టోటల్గా మీకు 6 కలర్స్ అండి. 6 Colours, 6 colours matching set ఉంటుందండి.
6 colours.
చాలా బాగుంటుంది మోడల్.
Okay sir.
ఇలాంటివి ఏమంటే మీకు ప్యూర్లో చాలా ఎక్కువ ఉంటాయి కాస్ట్, మేమైతే చాలా తక్కువలో ఇస్తాం.
చాలా కాస్ట్ ఉంటాయి సార్.
మీకు సేల్స్కి కూడా బాగుంటుంది, పెట్టడానికి ఇవ్వడానికి చేయడానికి కూడా.
అవును.
ఇలాంటి మోడల్స్ మీరు తీసుకుని ఇస్తే చాలా గ్రాండ్గా కనబడతాయి. Price only 630 rupees, 630.
630 only. So చూసారు కదా, అంటే ఈ వీడియోలో ఏంటంటే సారు ఇంకా మీరు చూడవసరం లేదు, ప్రతి వీడియోలో మీకు ఎలాంటి చీరలు అయితే అంటే మీరు సేల్ చేసుకోవచ్చు అనేది మీకంటే సారే ముందే ఊహించి మీకోసం ప్లాన్ చేసి చక్కగా ఇస్తారు కలెక్షన్ అయితే.
అవును, తీసుకోవచ్చు. అంటే అది ఇంకొకటి నెక్స్ట్ మేడం, లాస్ట్ కలెక్షన్ ఇక్కడ మధ్యలో పెట్టాం.
ఓకే.
అంటే ఇంటి ముందు ముగ్గు వేస్తారు కదా, ఆ ముగ్గు లాంటి ఐటమ్ అనమాట ఇది, welcome Item అనమాట.
ముగ్గు. అవును. okay. ఓకే.
ఇంటి ముందు ముగ్గు వేస్తారు, కరెక్ట్ చెప్పానండి,
సో ఇంటికి కళ అంటే మనకి ఆ ముందు అడుగు పెడితే ఆ ముగ్గుతోనే ఇంటికి కళ వస్తుంది.
ముగ్గు ముగ్గు అంతే.
సో ఈరోజు టోటల్ వీడియో కూడా ఈ శారీతో కళ వచ్చేసింది.
ఇచ్చోండి, ఇది కొంగు, కొంగి టజల్స్, రిచ్ పళ్ళు.
Okay sir.
ఇది సాఫ్టీ పైన మీకు డిజిటల్ ప్రింట్ మల్టీ కలర్స్లోని చాలా బాగుంటుందండి.
అవును, చాలా బాగుంది.
ప్లస్ దీనికి మంచి మగ్గం వర్క్, ముగ్గు డిజైన్ లాంటి వర్క్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే సార్.
దీనికి పేరు బాగా దొరికిసిందండి, ముగ్గు డిజైన్ చెప్పొచ్చు.
అవును. <laughs>
ఇది చూడండి, హ్యాండ్ వర్క్ బ్లౌజ్ ఉంటుందండి ఇలాగా, చాలా బాగుంటుంది.
ఓకే.
ఇందులో మీకు ఇలాగా కలర్ మ్యాచింగ్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మొత్తం 4 పీస్ సెట్ వైజ్ కూడా ఉంటుందండి. ఇందులో మీకు డిజైన్ మీరు 4 కలర్స్ పీస్ డిజైన్ సెట్ తీసుకున్న 4 colours, 4 different different blouses designs ఉంటాయన్నమాట.
ఓకే.
చాలా బాగుంటుంది, సూపర్ క్లాస్ వెరైటీ అండి. ఇది కూడా ప్రైస్ మీకు మార్కెట్లో 900 అబోవ్ ఉందండి. కాకపోతే మేము ఇస్తున్నాం లగన్ షా సారీస్లో ఈ ఆఫర్ రేట్లో ఓన్లీ 750 రూపీస్.
750 ఓన్లీ.
750.
ఓకే, 750 రూపాయలండి.
50 రూపాయలు.
లాస్ట్లో చూపించిన లేటెస్ట్గా చూపించారు సారీ.
లేటెస్ట్గా ఉంది.
సో చూసారు కదా ఆ వీడియోస్ అన్నీ కూడా. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి.
బుక్ చేసుకోండి, ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఎందుకంటే చూడండి, ఈ రోజు మళ్ళీ 9వ తారీఖు, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17కి లాస్ట్ అనమాట.
17 వరకు.
ఈ ఐటమ్ పెళ్లి సందడి ధూమ్ ధడాకా ఆఫర్ బిగ్ సేల్లో తొందరగా విజిట్ చేయండి. మా అక్క చెల్లెళ్ళు దూరంగా ఉన్నారు, రాలేకపోతున్నారో పర్వాలేదు, ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా మీకు ఉంది. ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది మీకు.
ఓకే, సో చూపినట్టు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, డైరెక్ట్గా అయితే విజిట్ చేయండి. సార్ చెప్పిన దానికంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చూపిలేం కదా వీడియోలోనే.
చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్, చాలా వెరైటీస్.
అవును.
ఇంకా కాటన్ శారీస్లో అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్లో చాలా రకాలు ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే అన్ని ఫ్లోర్స్లో అన్ని రకాలు చూసుకొని తీసుకోవచ్చు మీరు.
Okay sir, okay, thank you.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.